ఇదే మొన్న ఈయన మొన్న మాకు వీడికి కూడా వచ్చిండు, ఇంత పెద్దది పట్టుకపోయాడు.
पूरा फुल आंदे, फुल आंदे। हाँ, बस बस बस।
ఆ, ఆ. ఎక్కడున్నావు? యా యా ఎక్కడ? ముంగట. Yeah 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 yeah.
Hello, अस्सलाम वालेकुम। हाँ चीचा जी जी।
हाँ।
हाँ, ऐसा बोल रही थी। हाँ हाँ, ओके ओके। मैं चीचा अभी मैं आपको कॉल बैक कर रहा हूँ, थोड़ा एक सांप पकड़ने आया मैं। ठीक है ठीक है ठीक है चीचा, शुक्रिया शुक्रिया। अभी मैं सांप सांप पकड़ने आया चीचा मैं।
ఇస్తావా? నేను బయట పెట్టేసుకుంటా.
नहीं नहीं, निजामाबाद में हूँ। जी जी ठीक है ठीक है चीचा।
అన్న ఇటు సైడ్ ఉంది అన్న, ఇటు సైడ్ పోయిందన్న, ఇది ఇటు సైడ్,
किधर गया सांप? इधर गया क्या?
ఇటే పోయింది నాన్న.
ఇటు ఇటు పోయిందన్న.
ఎటు పోయింది?
ఇగో ఇటు
ఇంట్లోకి పోయిందా?
బండి పండి బండి పండి చూడు, ఏడైనా వన్నదా లేకుంటే అటు ఇంకేమైనా జరిగిందా?
బండి పొన్ననే పోయింది. పంటది అటే పోయింది.
హ్యాండ్లో తీసుకో.
ఇది నాకు ఒక్కొక్కటి ఇచ్చాను, నేను తీసేసుకుంటా. నిన్న నైట్ మా చెల్లె చెప్పింది, నిన్న నైట్ ఉందని, బట్ మేము చిన్నపిల్ల కదా అని నమ్మలేదు మేము.
కానీ మేము నమ్మలేము.
ఇప్పుడు అమ్మాయి చూసింది అది నాగమ్మ అంటది. నేను ఇక ఒకటేసారిగా అప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేసిన.
బెటర్ బెటర్
నేను నిజామాబాద్లో ఉన్నా, నువ్వు ఫోన్ చేసినప్పుడు. ఇది స్టిక్ సరిపోతుంది.
నాకు ఒక
నా దగ్గర సేఫ్టీ స్టిక్స్ లేదు.
తీసుకురాలా?
ఇక నేను <laughs> లేదు నిజామాబాద్ వెళ్ళినా కదా. ఈ బండ్లు అంటే హ్యాండ్ క్లోజ్ ఉంటాయి మనకు, దీంతో మనం చేసుకోవచ్చు. ఇవన్నీ సామాన్ అంతా బయట పెట్టాలి కదా, అది ఇటుందా ఇటుందా తెలియదు.
ఇది ఇది ఇస్తావా నాకు?
బండి బండి సైడ్ దాపి చూస్తే చుట్టుకొని పంటే వంటది ఏడన్నా అన్న ఉంటుంది
నీ కామ్ కర్ షారు, లైట్ లాగా సారు ఇవి బస్సులు ఇస్తారు కదా, ఇవి బస్సులు ఇస్తారు కదా బట్టలు.
అంతే. అన్ని ఇటుకలు ఉన్నాయి.
ఏ అది Decoration cloth,
decoration cloth
ఆ ఇటుకెళ్ళలో ఉన్నది.
decoration cloth light అంతా
బైక్ ఉన్నది, బైక్ కొన పోయి ఇటుకలలో ఉన్నది.
మంచిగా పన్నది అంటనే.
మనం భయం అంటే మనకు లెక్క భయం ఉంటుంది భయం.
అటు సైడ్ ఉందా? ఇటుకెళ్ళాలా?
తీసుకోండి.
ఇగో
అది ఇటు పడేది, గిన్నె పడేది, గిన్నె పడి వెళ్ళు.
అన్ని సామాన్లు తీసి
అన్న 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 ఇట్రా అన్న అన్న ఇగో ఈడ ఈడ దీని కట్టెలు వెనకాల
కట్టెలు కదా ఉన్నదా?
ఈడుంది.
నేను అన్న ఇటే పోయింది అన్న.
ఇగో ఈ కట్టెలు వెనకాలనే ఉంది, ఇప్పుడే చూసాను నేను మూమెంట్ ఇచ్చింది.
ఆ కట్టెలు తీస్తే
దీని వెనకాలనే ఉంది,
అదే అదే వెనక సన్నమే ఉంది.
చిన్నగా ఉంది, సన్నగా ఉంది, కనిపించిందా? కనిపి అరే ఉదరగా ఉదరగా కనిపించింది కదా.
అందులో పోయింది బైక్.
బండి కొద్దిగా ఇట్లా పట్టుకో.
బండి ఇట్లా పట్టుకోరా నన్ను మెల్లంరా.
ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది?
రైట్. అరే వా,
అయితే భయం పడతావు, పట్టుకొస్తుండు భయం పట్టారు చూడు.
ఆగా ఆగా.
నేను అనలే నాన్న.
ఓయ్ ఓయ్. సో గాయస్ చూస్తున్నారా? ఇసుకుని ఇసుకుని ఇది నాకు ఉంది. సో గాయస్ మీరు చూస్తున్నది spectacled cobra snake. చూడండి, చాలా విషపూరమైన పాము ఇది. బేబీ స్నేక్ కానీ చాలా యాక్టివ్గా అయితే ఉంది స్నేక్ ఇది.
భయ్యా
తీసుకొస్తున్నా తీసుకొస్తున్నా కొద్దిగా.
कुछ भी नहीं होना तुमको पकड़े ना విచారు గురి ఆయన పట్టు
లే చలో హ్యాండ్ గ్లోవ్స్ వేసుకో.
ఏమన్నది?
ఆయన పట్టుకొస్తున్నాడు.
మూతి అది ఏం కాదు. అడిగే ఏ పడే తీస్తున్నది.
నేను నాకు పరిగెత్తుతున్నా.
ఇంత పొడున్నది మంచిగా.
ఏంది సేమ్ మొన్న నేను చచ్చిన.
అక్క అంటుంది ఏమున్నదో చదువుతాను.
ఊరున్నది నడువే.
నిన్న నా మన్మరాలు నిన్న అన్నది. పొల్లని బెదిరించిన అందరం.
మరి.
నాగంబాబు.
నాగంబాబు నేను అన్నా,
देखो देखो।
అదే పడిగని లేపినప్పుడు ఇంకా
ఆయన వీడియో తీసుకుంటుండు, యూట్యూబ్ ఉంటుంది ఆయనకు.
నువ్వు తీసుకో, నువ్వు తీ.
ఏ లేదు, ఆయన పెట్టుకుంటాడు, అందులో తీసుకోవచ్చు, యూట్యూబ్లో ఉంటుంది.
ఆయన పెట్టుకుంటాడు, తీసుకుంటాడు.
ఇది తీసుకో మన
యూట్యూబ్ లా ఉంటే
అన్న
డబ్బా డబ్బా
ఒక డబ్బి, ఒక డబ్బా డబ్బలే.
డబ్బానా?
డబ్బా డబ్బా
ఏం డబ్బా? బాటిలా బాటిలా పోరా, నేనేమంటున్నా,
నువ్వు ఇట్రా.
ఏ ఏ
నేను పోతారా? భయం ఎందుకు పడతావు నన్ను? నేను భయం పడతాను, నీకు భయం ఉన్నది.
ఇప్పుడు దీనిలో పాము ఉన్నదని ఏం ఏర్పడుతుంది?
ఏర్పడదు.
ఏర్పడుతుంది.
నిన్న ఇగో ఈ అమ్మాయి ఈ అమ్మాయి చూసింది, నిన్న కూడా చూసినాం, నాకు దొరకలేదు.
అంటున్నది
సో గైస్, మనం ఈరోజు అయితే ఫైనల్లీ వచ్చేసినాం నందిపేట నుంచి మాక్లూర్ గ్రామానికి రావడం జరిగింది.
అంటున్నది ఇప్పుడు.
సో నేను యాక్చువల్లీ నిజామాబాద్ ఒక పని మీద పోయిన ఉంటే బ్రదర్ ఫోన్ చేసిండు. సో వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. బ్రదర్ పేరు శశాంక్, నా ఇన్స్టా ఫాలోవర్.
శశాంక్.
ఫోన్ చేయగానే ఇమీడియట్లీ టెన్ మినిట్స్లో ఇక్కడికి వచ్చిన. వీళ్ళ ఇంట్లో అయితే నాగుంపాము రెస్క్యూ చేయడం జరిగింది.
ఇద్దరు చిన్నగా ఉంది,
డబ్బా తీసుకురానందుకు అమ్మ
చిన్న ఉందా?
సరిపోతుంది.
కొద్ది పెద్దది అమ్మ డబ్బా తీసుకురానందుకు లోపలికి వెళ్ళారు. సో అప్పటిదాకా చేతులు పాము ఎందుకని దాన్ని గుట్లు కూర్చున్న పెట్టించిన, లోపల కూర్చున్నది. బాత్రూమ్ కూడా చేసింది.
బాత్రూమ్ పోయిందా?
వేసింది ఒంటి
బాత్రూమ్ బాత్రూమ్ టాయిలెట్
అందులో అలా
గూట్లో పెట్టి
పట్టుకుని గుర్తున్నది.
డబ్బలు
పాము. तो इधर रील वाला।
ఇక బడకల్లా చెల్లె నిన్న అన్నది ఇక మమ్మ. పిల్లలు చేసిన
నల్లనాంబాంబ వెనకైతుంది, ఎర్రనాంబామే ఎర్రనాంబాము. మీకు నల్లది గుర్తులేదు, ఎర్రది గుర్తులేదు, నల్లగా ఉంటుంది.
గోధుమ కలర్
సో గాయ్స్ చూడండి ఇధర్.
గోధుమ కలర్. ఆ పిల్ల ఇప్పుడు అన్నది దుకాణంలో ఉన్నదంటే ఫోన్ చేసి ఇదంతా నిలబడ్డ కిచెన్
ए
ఫిల్టర్ రేపు మూడు చంపుతుంది దీంతో మూడా
ఇటుకెళ్ళి వెళ్ళిందా?
ओ इधर इधर नीचे नीचे नीचे
సేమ్ ఇంతే.
మన ఊరు మన ఇప్పుడు నేను చూసే పట్టుకున్నాను అదంటే చెల్లి వస్తున్నా, మన మా అమ్మ చెప్తున్నా నేను అంటున్నా.
पूरा फुल आंदे फुल आंदे।
ఇదే మొన్న అయినా మొన్న మాకు వీడికి కూడా వచ్చింది, ఇంత పెద్దది పట్టుకపోయిండు.
हाँ बस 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 इधर
నేను చంపుతాను వీళ్ళు కాస్త మస్తు అది రాంపి. ఆయన ఇన్స్టాల్ ఉంటుంది, ఆయన ఇన్స్టాలో ఫాలో చేస్తాడు.
इधर इधर
ఇక్కడ కట్టెలు వెనుక
इधर इधर से
అమ్మ చూసింది నిన్న, అన్విత చూసింది, నేను నమ్మలేము.
వీడు చూసిండు.
ఆయన ప్రొఫెషనల్ ట్రైనర్ ఆయన.
इधर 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 बैठ के निकल, बैठ बैठ इधर आगे बैठ।
नहीं राजू बढ़िया रहा।
లేకపోతే ఏం లేదు, పాములు తింటోళ్ళు ఉన్నారు ఇంకా దేశంలో, వేరే దేశంలో.
జరగమంటే జరగకచ్చింది మరి.
లేదు. అది రేపు ఇడితే ఏడు సైడ్ వస్తారు ఇక బయట
తప్పడా?
చంపడా
ఇట్లా పెట్టి ఇట్లా పెట్టగానే
ఈ
అడవిలో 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 పెడతారు.
మళ్ళా
డబ్లమా? డబ్లమ్ ఉందా?
డబ్బులమ్మా ఉంది.
లేకపోతే.
గాలి.